JLTV 7 న్యూస్కి స్వాగతం. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో ప్రముఖ వ్యాపారవేత్త లయన్స్ క్లబ్ ప్రతినిధి ఎస్వి పృథ్వీనాథ్ ధర్మపత్ని స్వర్గీయ సుచిత్ర వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రతి ఏటా సుమిత్ర వర్ధంతి పురస్కరించుకొని పృథ్వీనాథ్ గారు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో గల బోయిన్పల్లిలోని బాపూజీ నగర్లో కొలువుదీరిన శ్రీ నల్లపోచమ్మ ఆలయం ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, సీనియర్ కాంగ్రెస్ నేత జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. జంపన ప్రతాప్తో పాటు పృథ్వీనాథ్ కుటుంబ సభ్యులు అనిల్, సునీల్, ఆలయ కమిటీ సభ్యులు ప్రేమ్ కుమార్ ముదిరాజ్, రామారావు, శ్రీకాంత్, పుట్టి నరసింహ, అజీజ్ తదితరులు పాల్గొని సేవలందించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ పెద్దలు, ప్రముఖులు పృథ్వీనాథ్ గారు ధర్మపత్ని అకాల మరణం చెందగా ప్రతి ఏటా వర్ధంతి పురస్కరించుకొని ఆమె జ్ఞాపకార్థం సామాజిక సేవలు చేయడం జరుగుతోందని తెలిపారు. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమని అన్నారు. అన్ని దానాల కంటే అన్నదానం మిన్న అనే భావనతో పెద్దలు పృథ్వీనాథ్ ఎంచుకొని ఈ కార్యక్రమం జరపడం గర్వంగా ఉందని ప్రతాప్ చెప్పారు.
వర్ధంతి సందర్భంగా నల్లపోచమ్మ టెంపుల్ బాపూజీ నగర్ అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో మనతో పాటు ప్రేమ్ కుమార్ గారు ఉన్నారు, వారితో మాట్లాడారు.
ప్రతి సంవత్సరం పృథ్వీరాజ్ గారి బర్త్డే రోజు, వాళ్ళ మ్యారేజ్ డే రోజు, వాళ్ళ మదర్స్ వర్ధంతి రోజు ఖచ్చితంగా ఇక్కడ చేస్తున్నాం అనేది. అట్లనే ఎవరు ఉన్నా కానీ అట్లా మేము చేపిస్తాం. ఇక్కడ మా టెంపుల్ దగ్గర డబ్బులు ఇస్తారు, మేము అన్ని తీసుకొచ్చి తెచ్చి అన్ని ప్రసాదం చేస్తాం. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో కంటిన్యూగా 11 రోజులు అన్నదానం చేస్తాం. అమావాస్య నుంచి 11 రోజుల వరకు అన్నదానం చేస్తాం.
అండి జేఎల్ టీవీ, నేను మీ భార్య న్యూస్ రిపోర్టర్ని మాట్లాడుతున్నాం. ప్రస్తుతం మనం బాపూజీ నగర్ నల్లపోచమ్మ టెంపుల్లో ఉన్నాము. సుమిత్రానాథ్ సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదానం జరుగుతుంది.